अष्ट लोकदार छोरदोक दार बुधांश और पुजारी अभिस्वान आहास त्रिमंत्रार था सवलासंतो महान तौर प्रमंतो अदास्तो देवदेवो तमात देवदास तरबोहमां अग्लान गोरी प्रमाणाय क्या हां देवके एववा अक्तिमे एन्द्राप्रोहिदयिंगस्यां देवतम् गोदा आरम्भदाताम् चेत्तो चेत्प्राभायवस्तो भायवस्त देवोव

నమో వై బ్రహ్మదే బాదిస్తా నమో నమః ఏ సంవత్సర ఆపానో నక్షత్రం సంవేవద యోగ ప్రేత్యర్థం తదే తదేవా తారా బలం తదేవా విద్యా దేవలం తదేవా లక్ష్మీ పదే వాణీ పదే తేంగ్రగం సునాలే అధ్యా కరిష్యమాన సర్మణః నిర్విగ్నేన పరిసమాప్త్యర్థం మహా గణాధిపతయే నమః వల్ల బేసియా సన చక్ర కక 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 యహా తార రహా నామ్యహా చోభా మానం మహయే ధనం ధాత్మం వసుం భోకేతి లాభం అసంబచ్చరం దేగమాయో కృ దేవతా పూనన ప్రసాద ప్రసందరస్త నస్త గురుజీ కరి ఏయ్ ఎలుకేతిది లల్ల ఫ్రెండ్స్ కి హ నా నేను ఏడిలా ముల్లకరు అంత గిది ఒక